ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మంత్రి నారా లోకేష్ కి బిగ్ షాక్ తగిలింది. అంటే ఆయన పేరు చెప్పి యాభై నాలుగు లక్షలు కాజేసిన సైబర్ నేరగాళ్లు. అసలు ఏం జరిగింది? మారుతున్న కాలానికి అనుగుణంగా డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ అలాగే మొబైల్ యాప్లు, సోషల్ మీడియా వాడకం ఎంత పెరిగిపోయిందో అంతే స్థాయిలో సైబర్ క్రైమ్స్ కూడా విస్తరిస్తున్నాయి. హ్యాకింగ్, ఫిషింగ్, అదేవిధంగా ఆన్లైన్ మోసాలు, రాన్సమ్వేర్ దాడులు సర్వసాధారణం అయిపోతున్నాయి. ఎప్పటికప్పుడు సైబర్ నేరగాళ్లు సరికొత్త పందాలు మోసాలకు పాల్పడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక ఇప్పుడు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, అధికారుల పేర్లను ఉపయోగించి ప్రజలను మోసం చేసే కొత్త పద్ధతులు అవలంబిస్తున్నారు. సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్ల ద్వారా బెదిరింపులు, విరాళాల పేరుతో డబ్బుల సేకరణ, క్యూఆర్ కోడ్ స్కామ్స్ వంటి మోసాలు జరుగుతున్నాయి. అయితే ఈసారి సామాన్యులను కాకుండా ఏకంగా ఏపీ మంత్రి నారా లోకేష్ పేరుతో భారీ దోపిడీ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. సిఐడి అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం నిందితులు నారా లోకేష్ ఫోటోతో వాట్సాప్ అకౌంట్ సృష్టించారు. తర్వాత ఒక వ్యాపారవేత్తను టార్గెట్ చేసి ప్రత్యేక ప్రాజెక్టుల కోసం డబ్బు అవసరం ఉంది, తక్షణమే పంపించండి అంటూ మంత్రి తరహాలో మెసేజ్లు పంపించారు. నమ్మిన బాధితుడు అనుకున్న ఖాతాలో మొత్తం యాభై నాలుగు లక్షలను బదిలీ చేశారు. ఆ తర్వాత మోసపోయామని గుర్తించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఏపీ సిఐడి కేసును స్వీకరించింది. సాంకేతిక ఆధారాలను పరిశీలించి ప్రధాన నిందితుడు రాజేష్ ఏవన్గా రాజేష్ను ముందుగా అదుపులోకి తీసుకున్నారు. తర్వాత రాజేష్ విచారణలు ఇచ్చిన ఆధారంగా వివరాల ఆధారంగా పోలీసులు హైదరాబాద్లోని శ్రీ సాయి శ్రీనాథ్, సుమంత్ అనే ఇద్దరిని అరెస్ట్ చేశారు. నిందితులను కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేట్ పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ప్రస్తుతం వారిని చర్లపల్లి జైలుకి తరలించారు. సిఐడి అధికారులు ఈ మోసం వెనుక ఇంకా పెద్ద గ్యాంగ్ ఉందని అయితే అనుమానిస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ల ట్రాన్సాక్షన్లు, ఫోన్ రికార్డులు, అదేవిధంగా ఐపీ అడ్రస్లు, డిజిటల్ పేమెంట్స్ ట్రయల్స్ అన్ని కూడా సమగ్రంగా పరిశీలిస్తున్నారు. ఈ ఘటనపై సిఐడి అధికారులు ప్రజలకు హెచ్చరిక జారీ చేశారు. ఏ మంత్రులు లేదా ప్రభుత్వ అధికారులు వ్యక్తిగతంగా వాట్సాప్, సోషల్ మీడియా ద్వారా డబ్బులు అడగరని స్పష్టం చేశారు. అలాంటి సందేశాలు వస్తే వెంటనే one nine three zero help line number లేదా cyber crime dot gov dot in వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని సూచించారు.